నిజాలు చెప్తాను కదా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. నేనా భారత్ మాతాకి ఇచ్చారా ఆవిడకి? వాళ్ళకి ఇస్తాను. ముందు అర్జెంట్ రైలు ఎక్కి వాళ్ళకి ఇచ్చేయండి, పేపర్ ఇచ్చేయండి. ఇవ్వాలి. ఏం పేరు?
పేరేశ్వరరావు.
ఇందులో నా నెంబర్ ఉంది, మళ్ళీ కలుద్దాం. ఇది ఏకాశి, ఇది రాకాశి. నువ్వు చూడు దీనికి వేసి. ఒకసారి చేతులు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతాకి 2 నిమిషాలు మాట్లాడి మరి అందరికన్నీ ఇచ్చేసి అందరు కొత్త వాళ్ళకి మనం లోపల భావాన్ని బట్టే మాటలు వస్తాయి, లోపల భావాన్ని బట్టే మన చర్యలు ఉంటాయి.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే. జై.
కాబట్టి ఆ లోపల ఆ తల్లి ఉండు, ఆ లోపల మంచి భావాలు ఉండాలి. ఏం పేరమ్మా? ఏ ఊరమ్మా? అన్నవరం. ఈ డబ్బులు ఎంత? జాగ్రత్త ఖర్చు పెడతావా? పిల్లలు ఎక్కడుంటారు? కనబడిందా సింహాద్రి? జాగ్రత్త తల్లి. గోవిందా గోవిందా తల్లి చెప్పు గోవిందా.
గోవింద గోవింద. గోవింద.
జాగ్రత్త తల్లి, జాగ్రత్త. రైట్, అందరికి అన్నీ ఇచ్చారా? ఇప్పుడు ఆవిడ గోవింద చెప్పమని ఇస్తాను నేను, అర్థమైందా? విషయం ఏంటంటే మనం ఎక్కడ నిర్లక్ష్యం వహించామో అక్కడల్లా దేశము ధర్మము నష్టపోయింది, గుర్తుపెట్టుకోండి. కేర్ లెస్గా ఉన్న చోటల్లా మనం లెస్ అయిపోయాం, గుర్తుపెట్టుకోండి. బాగానే ఉన్నామని మనం భ్రమిస్తున్నాం. నాన్న అందరికన్నీ ఇవ్వండి కార్డులు పేపర్లన్నీ. బాగానే ఉన్నాము అనుకుంటున్నారేమో, we are not in safe zone. అర్థమైందా? ప్రతి రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద పెద్ద కట్టడాలు, ప్రతి ఇండియా బార్డర్ చుట్టూ పెద్ద పెద్ద కట్టడాలు కట్టబడినాయి. సో హోంశాఖ ఏదో ఆదేశాలు ఇచ్చింది, కానీ ఎన్ని రోజులు ఎవరు వచ్చి కాపాడతారు? నీ చుట్టూ ప్రమాదం ఉంది. మొన్న వాడెవడో గుడి మీద పోస్టర్ అంటించాడు, ఆ పందుల్ది. మనం ఎప్పుడైనా బ్రహ్మోత్సవాల పోస్టర్ మసీదు మీద అంటిస్తామా?
లేదు.
చర్చి మీద అంటిస్తామా? వాడు ఎందుకు అంటించాడంటే వాడి మతం వాడికి అది నేర్పించింది, ఆక్రమించు, పాడు చెయ్యి. మనకి ఈ ఫర్ ఎథిక్స్ కదా, వాళ్ళకి ఈ ఫర్ ఎన్క్రోచ్. అది ఎక్కడికో వెళ్ళకల, ఇదే రాజమండ్రిలో పెద్ద మసీద్ అని పిలుస్తారు. అదేంటది?
వేణుగోపాల స్వామి.
వేణుగోపాల స్వామి గుడి.
ఎవడో కామెంట్ చేశాడు, అసలు హిందువులకు బుద్ధి ఉందా, పోయి పోయి వాళ్ళ మసీదుల కింద గుడి కట్టుకుంటారు అంటే ఎలిగిందా? మా ధర్మారెడ్డి గారికి వెలిగింది. హిందువులకి బుద్ధి ఉందా, పోయి పోయి వాళ్ళ మసీదు కింద గుడి కట్టుకుంటారా అని. అంటే ఏంటి దాని అర్థం? ఈ దేశంలో కొన్ని లక్షల దేవాలయాలు మసీదులుగా మార్చబడ్డాయి. కానీ మనం ఎంత దౌర్భాగ్యం అంటే ఒక్క గుడి రామాలయం వెనక్కి తెచ్చుకోవడానికి 500 ఏళ్ళు పట్టింది. పబ్లిక్లో చెప్తున్నా, చాలాసార్లు చెప్పాను, నిన్న చెప్పాను, ఇవాళ చెప్తున్నా. ఈ దేశానికి దేవాలయం వల్ల లాభం, మసీదు వలన చర్చి వలన రూపాయి రాదు, పైపెచ్చి బొక్క కూడా. ఆ యాత్ర ఈ యాత్ర అని మన హుండీలో డబ్బులు ఇస్తారు. చెక్ చేయండి కావాలి. ఇప్పుడు IT పార్క్కి ప్రజెంట్ సీఎం 150, అమ్మ మాట్లాడకు, 150 ఎంతో ఎకరాలు ఇచ్చారు. ఎక్కడ అనుకుంటున్నారు? వక్ఫ్ భూమి నుంచి కాదు,
దేవాదాయ భూమి,
సింహాచలం
దేవాదాయ భూమి, దేవాదాయ ధర్మాదాయ శాఖ.
దేవాలయ భూమి. అదవుతుందా? ఎవరు గవర్నమెంట్ వచ్చినా మన దేవాలయాల భూములు బొక్కబడతాయి.
రౌండ్ మొత్తం రౌండ్.
చర్చి భూములు మసీదు భూములు అవ్వవు. చర్చి నుంచి మసీదు నుంచి రూపాయి రాదు. అయినా మన ట్యాక్సుల డబ్బులు ఆ యాత్ర ఈ యాత్రకి వెళ్తాయి. మనమేమో టిక్కెట్ పెట్టి గుళ్ళోకి వెళ్ళాలి. ఎందుకంటే దరిద్రం ఉందా? అప్పుడెప్పుడు జీజా పన్ను అని కట్టేవారు. ఇప్పుడు మన గవర్నమెంట్కి మనమే డబ్బులు కట్టి దర్శనానికి వెళ్ళాలి. ఇది దరిద్రం కదా. పోనీ సుప్రీంకోర్టు ఏమైనా పీకుద్దా అంటే అది పీకే స్థితిలో లేదు. అటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఓయో రూమ్స్ అన్నీ ఫుల్ ఈ దరిద్రులు ఇచ్చిన తీర్పుల వల్ల. జడ్జి గారి ఇంట్లో ఏదో జరిగిందని ఇంకా అందరికీ అంటించాడు. ఆడు ఎవడిచ్చాడు తెల తీర్పు. ఎవరన్నా ఇష్టపడితే ఆడి పిల్లం ఈ దీని మొగుడు కలిసి తిరగచ్చా? జడ్జి గారి ఇంట్లో అంతే ఉంటుందేమో. నైతికతకి విలువలు ఇచ్చిన ప్రాణం ఇచ్చిన దేశం ఇది. ఇలాంటి తీర్పులు ఇచ్చి ఈ దేశంలో వివాహ వ్యవస్థని నాశనం చేసిన ఆ జడ్జిల వంశాలు నాశనం అవ్వాలి. ఇష్టమైతే తిరిగే ఇచ్చా అంటే జంతువులకి మనుషులకి తేడా లేదురా. తీర్పిచ్చిన బాడుకోగాళ్ళు ఇష్టమైతే ఎలా తిరుగుతారా? ఇప్పుడు టాయిలెట్ వచ్చింది, ఇక్కడ పోయిచ్చా? అది ఆడి తీర్పు, ఆడి తీర్పు అది. మొన్న ఆడెవడో సార్ ఈ పిల్లోడు నాకు సంబంధం లేదు, ఇది ఎవరితోనో పడుకుని కన్నది అని కోర్టుకు వెళ్తే ఆ తీర్పిచ్చిన బాడుకోగాడు ఎవరైతే ఏంటి అది నీ పిల్లమేగా, పోషించాలి. వీడు సత్రమయుడు, వీడి పిల్లం ఎవరితో తిరిగి కంటే ఆడు పోషించాలంట. జడ్జి గారు బోకై ఉంటాడో, ఆ విషయంలో వీక్ అయి ఉంటాడో, అందుకని అందరికీ ఇచ్చాడు. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లల్ని సాఫ్ట్గా పెంచకండి, సాఫ్ట్వేర్లా పెంచకండి, సుప్రీంకోర్టు జడ్జీని చేయండి.
సీఎంలు చేయండి, మంత్రుల్ని చేయండి, అప్పుడు ఈ దేశం ఏమన్నా సెట్ అయిట్ అవుద్ది. లేకపోతే ఎవడంటే ఆడు ఇష్టం వచ్చినట్టు తీర్పు. ఆడు మొన్న పోరంబోకేదవా ఏమంటే విష్ణుమూర్తి విగ్రహం తలదీశారు, దాని గురించి ఏమని చెప్పనంటే ఆ డిపార్ట్మెంట్ మాది కాదు, అదిగో ధర్మారెడ్డి గారు ఉంటారు, ఆ ఏఎస్ఐ అని ఉంటుంది, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అని చెప్పాలి. ఎదవా వీడు చదువుకున్న ఎదవా, 70 ఏళ్ళు దాటిన ఎదవా, పెద్ద పొజిషన్లో ఉన్న పోరంబోకి ఎదవా. వెళ్ళి విష్ణుమూర్తిని అడుగు అంటాడా? వెళ్ళి అల్లాని అడుగు, యెహోవాని అడుగు అంటాడా? వీడు పోరంబోకి ఎదవలందరినీ పెద్ద పొజిషన్లో పెత్తనం ఇస్తే ఇలా ఉంటుంది. కాబట్టి నిజం చెప్పడం నేర్చుకోండి. మీలో ఎవరికైనా డౌట్ ఉంటే ఓసారి అడుగుతాను చెప్పండి. 5,000 సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
ఒకవేళ ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే ఇది 350, రెండోది కూడా కలిపితే 700. మొన్నే కొనుక్కున్నా బృందావనంలో. మీరు కూడా చెప్పండి. 10 లక్షలు ఇస్తా దేనికి నిరూపిస్తే, అన్ని మతాల సమానమని నిరూపిస్తే. పొద్దున్నే రాము అని ఓ కుక్క అని నా దాంట్లో కుక్కని కొడితే రకరకాల కుక్కలు వస్తారు, పార్టీ కుక్కలు, కులం కుక్కలు, నాస్తిక్ కుక్కలు. వాడు అంటాడు ఏ మతం అయితే ఏంటి అన్నాడు. సరే, ఒక హిందువుగా నేను చెప్తా, 1000 మందితో చెప్పిస్తా, దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు. ఎంతమంది ఒప్పుకుంటారు చేతండి? దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, అవునా కదా? చేతను గుడి చేయి, గుడి చేస్తాను. దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు. ఎత్తారా? ఎందుకని మనం సక్రమైన పుట్టుకు పుట్టాం కాబట్టి మనం ఎలా చేయెత్తాం, అవునా? ఈ వాడు ఈ క్రైస్తవ కుక్క ఉన్నాడు కదా, వాడి పేరు రాము అని పెట్టుకున్నాడు వాడు కదా. నేను వాడితో చెప్పాను, ఇప్పుడు నేను చెప్పినట్టు దైవాన్ని ఏ పేరుతోనైనా పిలవచ్చు. ఇది ఓసారి మసీదులో చెప్పించు, ఓసారి చర్చిలో చెప్పించు. నేను నమ్మిన రాముణ్ణి, నేను నమ్మిన కృష్ణుణ్ణి, నేను నమ్మిన శివుణ్ణి, నేను నమ్మిన అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాడి ఇష్టం. నేను చెప్తా, నేను నమ్మిన అల్లాని, నేను నమ్మిన యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, ఓసారి చెప్పించు. ఇప్పుడే పెట్టాను అడిగి నెంబర్, మసీదులో వీడియో చేయించి పంపించు, అవుద్దా? ఎవరికి నెంబర్ కూడా ఇచ్చా. అందుకని అబద్ధాలు ఆడకండి. నువ్వు చెప్పచ్చా రానాకంటే పొడుగని? అబద్ధం కదా. మీ ఇంట్లో బెంజికారు ఉందా సార్? చెప్పచ్చా? అబద్ధం కదా
సార్. మన గుళ్ళ మీద కొన్ని పాటలు పాడుతున్నారు, అల్లా సాయి, యేసు సాయి, కృష్ణ సాయి.
యేసు ప్రభు. సార్ సార్ నపుంసకులు ఎన్నైనా పాడతారు సార్.
సుప్రభాతాలు. అవును అవును సార్.
షిరిడి సాయిబ్ భక్తులు అంటే ఏంటి? ముసుగు వేసుకున్న హిందువులు అంతే.
అంతే.
వాళ్ళు కూడా కోసుకోలేదు, ఆల్మోస్ట్ కోసుకున్నట్టే. ఎవడైనా ఆడవాళ్ళకి చీర కడతారు. ఈ షిరిడి సాయిబాబా భక్తులు బేబీ సాయి బేబీ దసరాలో చీర కట్టి గాజు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ బ్యాచ్ అది, అది వేస్ట్ బ్యాచ్.
అవునండి. అవును.
దానివల్ల ధర్మానికి నాశనం తప్ప ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇది శ్రీరామ అనవలసింది.
ఆ!
ఇప్పుడు నేను రైల్లో ఇందాక నిడదోళ్ళు దిగారు ఎవరో, ఏం పాట వస్తుంది ఆయన ఫోన్ వస్తే తెలుసా? నాన్న పేపర్లన్నీ వచ్చినాయా? ఒకసారి చేసి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నేను చెప్పిన మాటలతో ఎవడైనా ఏకీభవించకపోతే, నేను చెప్పింది తప్పని నిరూపిస్తే నేను క్షమాపణ కూడా చెప్తాను. నేను ఇచ్చిన పేపర్లో నా నెంబర్ ఉంటుంది. ఓకేనా? ఊరికే వెనకాల బార్కింగ్ కాదు, అర్థమైందా? సో కాబట్టి ఈ దేశం హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపు మాత్రమే ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు చెప్పారు ఈ మాట తెలుసా? తెలుసా? మహమ్మద్ ఎవరైనా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అని చెప్పారు. ఈకే మహమ్మద్ గారని ఆయన చెప్పారు. Until Hindus are majority only there will be secularism, there will be constitution. అర్థమవుతుందా? లేదా కాన్స్టిపేషన్. అర్థమవుతుందా మీకు? ఇంగ్లీష్లో చెప్పింది అర్థమైందా? బాత్రూంలో ఇబ్బంది పడుతుంటారా, అది మిగులుద్ది. అర్థమైందా? నీ కొంప, నీ అపార్ట్మెంటు, నీ డిపార్ట్మెంటు అన్నీ అటు వెళ్ళిపోతాయి. కాబట్టి అబద్ధాలు చెప్పకండి. మీ పిల్లలు ఉంటే, మీ మనవాళ్ళు ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి చెప్పండి, నాయనా ఇది ఋషుల భూమి, ఇది వేద భూమి, ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు, అందరు ఇక్కడ వాళ్ళే, ప్రతివాడిది ఒకే డిఎన్ఏ, వాడి మూలం మారదు. మనం పాటలో పాడుకున్నాం గుర్తుందిగా, ఏంటి అది పాట?
ఇది మన దేశం, ఇది మన దేశం
మీరు పాడండి పాట.
James father Jackson, Jackson father Jepson, Jepson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
రన్న. ఒక్కటే.
అది గుర్తుపెట్టుకోవాలి. వాడు మర్చిపోయాడు. ఇప్పుడే వీడియోలో వాడు చెప్తున్నాడు, పాస్టర్ విజయ్ కుమారు ఉపేంద్ర పేరేంటి, అది ఎవడు పుట్టాడు?
విజయ్ కుమార్ ఉపేంద్ర.
ఆ నాన్న పేరు రఘునాథరావు, తెలుసా నీకు?
హిందూ.
అది ఇక్కడే పుట్టాడు. ఆ పనికిమాల బైబిల్ ఎక్కడం వల్ల ఆడు మైండ్ దొబ్బే అలాగా ఈ దేశాన్ని నేను ముక్కలు చేశాను. అలాంటి ఆలోచన ఎలా వస్తుందండి? కలపడం కదా కావాలి, కలిపేది కదా కావాలి మనకి.
అవును.
అది వేదం చెప్తుంది, సంగచ్చద్వం సంవదద్వం. కాబట్టి మన విడగొట్టే ఏ మతాన్ని ప్రోత్సహించకండి, ఆదరించకండి, ఏ వ్యక్తిని ఆదరించకండి, ఏ పార్టీని ఆదరించకండి. కలిపేవాడు కావాలి. సర్వే జన.
సుఖినో భవంతు.
ఒక అబ్దుల్ కలాంను మనం నెత్తి మీద పెట్టుకున్నాం, కానీ ఒక్క హిందువునైనా ఓ ముస్లిం కంట్రీ నెత్తి మీద పెట్టుకుంటుందా?
ఎందుకంటే ఇక్కడి నుంచి మతం మారి వెళ్ళిన ముస్లింలకే అక్కడ గౌరవం లేదు. తెలుసా మీకు ఆ విషయం? నిన్న మక్కాలో తోసి అవతల పడుతున్నారు సెక్యూరిటీ వాళ్ళు.
అవును.
కాబట్టి వీళ్ళు భ్రమల్లో బతుకుతున్నారు. మనకెందుకు ఆ భ్రమలో? మన రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము నీవే మాకు ఆధారమని రాములు వారితో కొట్లాడి వైకుంఠానికి వెళ్ళినటువంటి రామదాసు పుట్టినటువంటి నేలలో పుట్టాం. గర్వంగా చెప్పండి, నన్నయ్య పుట్టిన నేలలో పుట్టాం, తిక్కన పుట్టిన నేలలో పుట్టాం, చెక్క మతం మాకు అక్కర్లేదురా తిక్క వెదవల్లారా అని చెప్పండి. అగస్త్యుడు ఎక్కడ వాడండి? ఎక్కడో కాశీ నుంచి ఉత్తరాది నుంచి ఇక్కడికి వచ్చి ఈ తూగో పాగో జిల్లాల్లో ఆయన ఎన్నో శివలింగ ప్రతిష్టలు చేశాడు. అటువంటి అగస్త్యుడికి మనం వారసులం అని చెప్పండి. గోదావరి విశాలం, అది మన హృదయం అని చెప్పండి. డొక్కా సీతమ్మకు వారసులం అని చెప్పండి. చెక్క మతం మాకు బొక్క, అది మాకు అక్కర్లేదు, అది పక్క అని చెప్పండి. అర్థమైందా? అన్నీ ఒకటనేవాడు చెక్క అనే విషయం కూడా చెప్పండి. ఎందుకంటే వాడు నపుంసకుడు, వాడు నపుంసకుడు, పచ్చి అబద్ధం. షిరిడి సాయిబాబాని ఏ ముస్లిము కొలవడు. వీడు అల్లా సాయి అన్నా సరే, ఇంకో సాయి అన్నా సరే, జీసస్ సాయి అన్నా సరే, ఏ క్రిస్టియన్ ఒప్పుకోడు. కాబట్టి వీళ్ళంతా నపుంసకులు. కాబట్టి ఈ నపుంసకుల నుంచి దేశాన్ని రక్షించాలి. అందుకని మాట్లాడవలసినప్పుడు మాట్లాడవలసింది మాట్లాడండి.
మన దేవాలయంలోనే పడుతుంది
భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you. అందరికి అన్ని ఇవ్వండి. ఈ ఫోటోలు సెక్షన్ ఎలా అన్ని ఇచ్చా?
సార్.
వెలుగులో కూర్చో. అందరికి అన్నీ వచ్చినాయా? ఏ ఇరుకెందుకురా బాబు, కూర్చోండి. ఎటు తిరగాలి చెప్పండి. రైట్. ఏమైనా జరుగుతుంది మన రైట్. అలాగే అన్ని చూడాలి చెప్పండి అంతే. లెఫ్టా రైటా చెప్పండి, రైటా హైటా చెప్పండి. జై శ్రీరామ్. అలాగే జై శ్రీరామ్. పాపం వాళ్ళు ఏడుస్తారే కారెక్కాలి వాళ్ళు. పాపం ఏ 100 మందితో ఊరు ఏదో welcome అన్నారు. బాబు అర్థమైంది. నాన్న, అది ఇచ్చాడు వీడు పేపరు.
ఇంటికాడ విడికెళ్ళానే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇలానే.
ఏం పేరు నాన్న? రైట్ రైట్. అందరూ అన్ని తీసుకున్నారు అబ్బాయిలు? అలాగే మీ ఇష్టం నాన్న.
ఇది అయిపోయాను.
రైట్ రైట్. హరే రైట్, పర్లేదు.
స్వచ్ఛ హిందూ పెట్టలేదు అందరూ.
Very good.
స్వామి.
జై శ్రీరామ్.
దాదా.
రెడ్డి వెళ్దామా? అందరూ అయిందా?
భయ్యా.
నీ దానిలో ఒకలా ఇచ్చారా అన్నీ? నీకు పేపర్ ఇచ్చారా? అది ఒక్కటే భయం అంతే. ట్రైన్ కాకపోతే మన ఇష్టం.
అలా కాదు మన
అరే ఓకేనా? రైట్. దా, దా. సీను ఇన్ సీన్. మన వీటి మన లోకల్
వెళ్ళు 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 వెళ్ళు, నువ్వు తీ, నువ్వు వెళ్ళు, నువ్వు తీ.
మనల్ని ఎవడు ఆపేది? మీరు ఎలా చెప్తారా?
అన్న, ఒకరు ఎలా వచ్చాను అన్న, ఒకరు ఎలా వచ్చేయండి.
కానీ రావులపాలెం వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, నాకు కూడా అన్యాయం జరిగింది.
సరిపోద్ది, అది సరిపోద్ది అలాగా.
ఎందుకంటే నిన్న రెండు, ఇవాళ రెండు, రోజు మూడులు ఐదులు కూడా అయిపోతుంది. ఒళ్ళు హోణాలు అయిపోతున్నాయి నాన్న.
రండి, ఎలా రండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గోదావరి మాయకి, డొక్కా కృష్ణ గారికి, గారికి, శ్రీ ఆర్కే నన్నయ్య గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న పెడదాం నాన్న.